వరుసగా విజయాలు సాధిస్తూ meenakshi naidu గారు మన దగ్గర ఉన్నారు. ప్రస్తుతం ఏమంటే కూటమి సంబంధించిన దానిలో భాగంగా బీజేపీకి టికెట్ పోవడం వలన అన్నగారు ఇప్పుడు టికెట్కి బీజేపీకి పార్థసారథి కానీ ఇట్లా నారాజు గారు కానీ సపోర్ట్ చేస్తారని చెప్పి జనాలకి ఇంకా ఎంతో భరోసాగా నలభై మూడు మండలాల నుంచి ఎంతో జనాలు వచ్చి వైభవంగా ఈ కళ్యాణ మండపంలో చాలా ధీరతంగా చేశారు. గెలిపే నాందిగా ముందడుగు చేస్తానని చెప్పి meenakshi naidu గారు చెప్తున్నారు. అక్కడ మనం meenakshi naidu గారు ఉన్నారు, అడిగి కనుక్కుందామండి.
adoni నియోజకవర్గము గ్రామీణ ప్రాంతం, పట్టణ ప్రాంతము తెలుగుదేశం పార్టీ నా అనుచర వర్గాన్ని అందరినీ ఈరోజు సమావేశము చేయడం జరిగింది. ఎంపీ అభ్యర్థిని, ఎమ్మెల్యే అభ్యర్థిని వారందరూ పరిచయం చేసి ఈ ఎన్నికల్లో నేనే ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నా, ఏ ఏ రకంగా మీరు వర్క్ చేస్తారో అదే రకంగా చేయాలి, పార్థసారథి గారు ఎమ్మెల్యే ఉన్నా నేనే ఎమ్మెల్యే అని మా వాళ్ళకి ధైర్యాన్ని నింపాను. ఖచ్చితంగా మా వర్గానికి సంబంధించిన మా నాయకులు, కార్యకర్తలు, తెలుగుదేశం పార్టీలో ఉన్న మా వాళ్ళందరూ కూడా వీరోచితంగా పోరాడేదానికి సిద్ధంగా ఉన్నారు. ఒక సైడు ఎమ్మెల్యే అభ్యర్థి వాల్మీకి సామాజిక వర్గానికి తెలిసిన వ్యక్తి, ఇంకొక సైడు కర్నూలు పార్లమెంటు పోటీ చేసే వ్యక్తి నాగరాజు గారు. నాకు తెలిసి నేను యాభై ఏళ్ళ నుంచి రాజకీయాల్లో ఉన్నా, ఇన్నేళ్ల రాజకీయంలో ఈ పద్నాలుగు ఉమ్మడి కర్నూలు జిల్లాలో ఎప్పుడు కూడా ఒక ఎమ్మెల్యే కానీ ఎంపీ కానీ ఆ సామాజిక వర్గానికి ఎవరు కూడా టికెట్ ఇవ్వలేదు. కాబట్టి ఇట్లా అవకాశాన్ని మా వాల్మీకి సోదరులు, మరి కుర్వ సామాజిక వర్గానికి చెందిన సోదరులు అందరూ కూడా విజ్ఞప్తి చేశారు. మా వాళ్ళు ఇక్కడ నా ఫాలోయర్స్ మెజార్టీ వాళ్ళే ఉన్నారు. ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, మైనార్టీలు అందరూ కూడా ఉన్నారు. నాకు మా మైనార్టీ సోదరులు కూడా నేను భరోసా ఇచ్చాను, నేను ఉంటాను, మీరు ఎవరు కూడా మత సామరస్యాన్ని కాపాడేదానికి ఇన్ని రోజులు ఏ రకంగా కృషి చేశానో ఆ రకంగా నేను ఉంటానని వాళ్ళకు కూడా ధైర్యం కల్పించాం. మరి రేపటి నుంచి ఈరోజు మా ఉమ్మడి ఆఫీస్ ఆరున్నరకు ఓపెన్ చేస్తున్నాము. రేపటి నుంచి ప్రజల్లో పోతాము. మరి ప్రజల్లోకి గ్రామీణ ప్రాంతంలో కూడా మూడు పార్టీల నాయకులు, కార్యకర్తలు, పట్టణ ప్రాంతంలో కూడా ప్రతి వార్డులో మూడు పార్టీల కార్యకర్తలు, నాయకులు, సమిష్టిగా అందరు నాయకులు కూడా ఎమ్మెల్యే అభ్యర్థిని ఎంటబెట్టుకొని ప్రతి గ్రామానికి వార్డులో పోయి మా శాయశక్తులా కృషి చేసి adoni నియోజకవర్గంలో డాక్టర్ పార్థసారథి గారిని, మరి అదేవిధంగా నాగరాజు గారికి కూడా పెద్ద మెజార్టీ adoni లో తేవడానికి, పార్థసారథి గారిని గెలిపించడానికి మా శక్తులు కృషి చేయాలని అందరికీ మా నాయకులు, కార్యకర్తలు తెలియజేయడం జరిగింది.